షలోం. దేవుని సమాధానం మనకు కలుగునుగాక. అలాగే ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ప్రసంగి 11వ అధ్యాయము 9-10 వచనాలను చదువుదాం. యవనుడా, నీ యవన కాలమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయమును సంతృప్తిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము చేసుకో. 10వ వచనము, లేత మనసును నడిప్రాయమును గతించిపోవునని గనుక నీ హృదయములో నుండి వెకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము. దేవుడు అంటున్నాడు, నీ ఇష్టం వచ్చినట్టుగానే ఉండు, నువ్వు సంతోషపడే విధానంగానే ఉండు, నీ హృదయమునే సంతృప్తిగా ఉండులాగున ఉండు, నీ కనుదృష్టి సంతోషపడులాగున చొప్పున ప్రవర్తింపుము. వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము చేసుకో. దేవుడు అన్ని విధాలుగా ఫ్రీడంగా ఉండు, సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు, నచ్చినట్టు ఉండు. నువ్వు ఏది అనుకుంటావో, ఏది దృష్టి ఉంచుతావో, దేని మీద అయితే నువ్వు దృష్టి ఉంచుతున్నావో దాన్ని చేయి. కానీ వీటన్నిటికంటే నువ్వు జ్ఞానంగా నువ్వు ఆలోచించాల్సింది, ఇది దేవునికి ఇష్టమైనదా లేదా, దేవుడు నేను చేసే ప్రతి పనిని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడా లేదా శాపాన్ని తీసుకొస్తాడా. ఒకరోజు తీర్పు వచ్చినప్పుడు దేవుడు ఒకవేళ నీ జీవితాన్ని చూసినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నువ్వు ఉన్నట్లయితే అది నీకు ఆనందము, సంతోషము, నీ హృదయము సంతృప్తిగా ఉంటుంది. లేదు నువ్వు చేసినవన్నీ దేవునికి వ్యతిరేకమైనట్లయితే నువ్వు ఏదైతే చేస్తున్నావో వాటన్నిటిని బట్టి శిక్ష తప్పదు. అది 10వ అధ్యాయంలో ఏమంటున్నాడు, 10వ వచనంలో ఏమంటున్నాడు? లేత మనసును నడిప్రాయమును గతించిపోవునను గనుక నీ హృదయములో వెకుల పడుకు, వాటిని నుండి వెకుల పడుకుము గనుక గతించిపోయిన గనుక నీ హృదయము నుండి వెకులము తొలగించుకొనుము, నీ దేహమునకు చెరుపు దానిని తొలగించుకొనుము. నీ హృదయాన్ని ఏదైతే పాడు చేస్తుందో, నీ హృదయాన్ని ఏదైతే అపవిత్రపరుస్తుందో, ఏదైతే నీకు దేవునికి దూరం చేస్తుందో వాటిని తొలగించుకో. నువ్వు దీవెనకరంగా మారుతావు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి బహు దగ్గరగా జీవించాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.